పిల్లలు లేని స్కూల్ ఏది?
పిల్లలు లేని స్కూల్ స్వర్గం.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
పిల్లలు లేని స్కూల్ స్వర్గం.
నిజమేనా పుల్లారావు?
ఎలా ఉంటుంది అని అడగల, స్కూల్ ఏది అన్న.
పిల్లలకి స్కూల్ లేదు, ఉండదు కదా స్వర్గంలో.
ఏదో తేడాగా ఉందేంటి?
అమ్మ బండి మీద పడితే ఏమైనా అయితే మీరు బాగానే ఉంటారు. ఓకే, అలా కాదు, ఇంకా డీప్గా ఆలోచించండి. పిల్లలు చదవలేని, జాయిన్ అవ్వలేని స్కూల్ ఏది?
Play school.
Play స్కూల్లో ప్లే చేసుకుంటారు, ఆడుకుని.
కానీ చదవలేరు కదా.
చదవడానికి కదా, ఆడుకోవడానికైనా జాయిన్ అవ్వచ్చు, కానీ పిల్లలు జాయిన్ అవ్వలేని స్కూల్.
ఏంటిది శిరీష?
నాకు తెలీదమ్మా.
చెప్పబో టాస్క్ చేయాలి.
ఏం టాస్క్?
ఏంటి?
ఏం టాస్క్?
నేను చెప్తాగా, ఆలోచించండి.
పిల్లలు జాయిన్ అవ్వలేదు.
5 minutes ఇస్తున్నా మీకు, ఆలోచించండి. ఓకే, టాస్క్ చేయండి ఇప్పుడు.
5 minutes అవ్వలేదు.
మీ ఫేవరెట్ హీరో ఎవరు?
ప్రభాస్.
ఆయన ఒక డైలాగ్ చెప్పండి.
వీలైతే ప్రేమిద్దాం వీలైతే ప్రేమిద్దాం డూడ్, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు.
ఆయన చూస్తే చచ్చిపోతాడు. ఆ డైలాగ్ని ఇంత బ్యాడ్ చేశారని.
అంటే అందరు ప్రభాస్లా చెప్తే అందరు ప్రభాస్ అయిపోతారు కదా, సో దానికి ట్రై చేస్తున్నా అనమాట.
సరే, మీకు ఎప్పుడైనా ప్రభాస్ పక్కన చిన్న హీరోయిన్ క్యారెక్టర్ వస్తే ఫస్ట్ మీరు ఎలా ఫీల్ అవుతారు?
నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతా, బట్ ఛాన్స్ రాదు కాబట్టి ఆ ఊహ చాలా బాగుంది అనమాట. ఆ ఊహ ఎంత బాగుంది.
ప్రభాస్ గారిలో మీకు ఏం నచ్చింది అసలు? ఆయనలో ఏం చూసి ఫ్యాన్ అయ్యారు?
ఆయన హైట్, ఆయన కట్అవుట్ బాగుంటుంది, ఫింగర్స్ బాగుంటాయి.
ఓ నాయనా, ఏంది ఇది?
ఫింగర్స్ అదేం లేడీస్ ఫింగర్స్ బాగుంటాయి
కానీ బాగుంటాయి ఫింగర్స్.
అవునా?
మనలా ఉండవు, ఆయనకి డిఫరెంట్ ఉంటుంది.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఆయనకి డిఫరెంట్. మరి ఆయన అవి ఫింగర్సే కదా.
అవి బాగోలేదు.
ఆయన చూసారా ఇంత లావుగా ఇంత ఇట్లా ఉన్నాయి.
ఆయన చూసారా ఇంత లావుగా ఇంత ఇట్లా ఉన్నాయి.
ఎవరైనా మనిషిని చూసి ప్రేమిస్తారు, ఇంకేం చూసి ప్రేమిస్తారు? ఫస్ట్ టైం ఫింగర్స్ చూసి ప్రేమించాము.
నేనే నేనే
నేనే నేనే
ఫింగర్సా? సరే, మహేష్ బాబు గారికి ప్రభాస్ గారికి మధ్యలో తేడా ఏంటి?
మహేష్ బాబు గారు క్లీన్ షేవ్ చేసుకున్నా బాగుంటారు, ప్రభాస్ గారు బాగోరు.
అవునా, నిజమా?
భగవంతుడా అమ్మా. ఓకే, ఆన్సర్ ఏంటో చెప్పనా? Driving school.
Driving స్కూల్లో పిల్లలు జాయిన్ అవుతారు చిన్నప్పటి నుంచి. డ్రైవింగ్ డ్రైవింగ్ అయితే నేర్చుకుంటారు కదా.
18+
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట.
పుట్టిన పిల్లలు డ్రైవింగ్ ఎవరు నేర్పిస్తారండి?
మీరు పుట్టిన పిల్లలా పాకే పిల్లలా అని అడగలేదండి.
పాకి పిల్లలా?
పాకుతారు కదా 6 months.
ఓకే.
మీదే ఊరు?
మీ దేవురండి? మళ్ళీ అడుగు. మీ ఊరండి? మళ్ళీ అడుగు. మళ్ళీ అడుగుతున్నాను కదండి, మీ దేవురండి? మా ఊరి పేరే మళ్ళీ అడుగు.
మాది విజయవాడ. సరే, ప్రభాస్ గారి పాట ఉంది కదా, ఓరోరి యోగి నన్ను, ఆ పాట పాడండి.
నాకు ఆ సాంగ్ రాదు.
కారు వస్తుంది, రండి. ఓకే, మైక్ పట్టుకొని ఓకే పాడండి. ఇప్పుడు మన గాగిటిని
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మీ పేరేంటండి?
నవీన.
నవీన గారు ప్రభాస్ గారి మూవీ యోగి మూవీ నుంచి పాట పాడబోతున్నారు, గట్టిగా చెప్పట్లు.
సో మూవీ నేమ్ చేంజ్ అనమాట, యోగి కాదు.
భోగియా?
ఏ మూవీ అది?
ఇరుక్కుపో.
ఈ మాత్రం హింటిస్తే చాలు, చెలరేగిపోతారు.
కాదు, మనసా నువ్వు ఉండే చోటే చెప్పమ్మా.
అదా నేను చెప్తాను.
యోగి కాదు, యోగి కాదు, మున్నా. మున్నా మూవీ నుంచి మనసా నువ్వు ఉండే చోటే చెప్పమ్మా.
మా మామ పాట.
చెప్తాడు చెప్తాడు.
పాట పాడబోతున్నాను. సో ఇది నిప్పుల పర్యవేక్షణలో జరగబోతుంది కాబట్టి మీరు ఇంట్లో ట్రై చేయకండి ఇలాంటివన్నీ, please.
ట్రై చేయండి
Anyway, wish all the best. Career.
మనసా నువ్వుండే చోటే చెప్పమ్మా, మనసే నీకేదో చెప్పాలందమ్మా, నిన్న మొన్న ఈ వైనం నాలో లేదమ్మా, ఈ రోజేదో ఆనందం చంపేస్తుందమ్మా.
అమ్మా ప్రభాస్లో గట్టిగా ఉందమ్మా ఈ పిల్ల, గట్టి గుట్టుని చచ్చారంటే చచ్చిపోతుండే, చంపేస్తుందా? సరే, ఎప్పుడన్నా ఏదైనా అబ్బాయి కొంచెం హైట్గా ఉండి, మీకు ఎలాంటి అబ్బాయి అయితే పెళ్లి చేసుకుంటారు? అంటే హైట్గా ఉండి ప్రభాస్లో ఉన్నాడు మీరు పెళ్లి చేసుకుంటే బాగుంటుంది
అంటే ఎట్లున్నా పర్లేదు, బట్ వాడు నన్ను మంచిగా చూసుకోవాలి.
అంటే కళ్ళతోనే చూస్తాడు కదా.
అంటే కళ్ళతో అంటే అట్లా కాదు, కొంతమంది ఇది పెట్టకపోవటం, ఎవరినో చూడటం అట్లా చేస్తారు కదా, అలా ఏమి ఉండకూడదు, నన్నే చూసుకోవాలి.
అది అవదమ్మా,
నన్ను మాత్రమే కాదని ఎవరైనా చూస్తే ఇంకా.
సరే, ఇప్పుడు ఎగ్జాంపుల్గా మీరు ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నాడు, అబ్బాయి వేరే అమ్మాయి వైపు చూస్తున్నారు, మీరు ఏం చేస్తారు? మీరు అది గమనించారు.
నేను వేరే అబ్బాయిని చూస్తా.
నాకు అర్థం కాలేదు సార్.
నేను వేరే అబ్బాయిని చూస్తా.
అట్లుంటది మనతోని.
అంటే మీరు చెప్పరా మంచిగా మారు అది ఇదని?
అది వాడికి ఉండాలి కదా.
ఆ టెన్షన్ నాకు ఉందిరే.
వాడికి ఉంది కానీ వాడు మారట్లా, ఏం చేస్తారు?
నేను వేరే అబ్బాయిని చూసుకుంటా అని చెప్పా కదా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
సీరియస్గా చూసేసుకుంటారు.
ఇప్పుడు వాడు చేస్తున్నాడు కాబట్టి వాడికి పెయిన్ తెలియాలంటే నేను అలా చేయాలి. ఇదంతా నేను జస్ట్ వీడియో కోసమే చెప్పాను. వాడు ఒకవేళ వేరే అమ్మాయిని చూస్తే ప్లీజ్ అలా చేయొద్దు, నేను
అయిపోద్దంట, ఉప్పెన చేస్తుందంట.
నేను నీకోసం బతికి ఉన్నాను, నీకోసమే బతికి ఉన్నాను, ప్లీజ్ నా కోసం మారని చెప్తా.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
సరే, కెమెరా నువ్వు ఇష్టపడిన అబ్బాయి అనుకోండి, చాలా ఇయర్స్ నుంచి ఇష్టపడుతున్నావు, నువ్వు ఎప్పుడు చెప్పట్లే, ఇప్పుడు ఛాన్స్ వచ్చింది చెప్పడానికి. ఎలా ప్రపోజ్ చేస్తారు చేయండి నార్మల్ ఇంగ్లీష్లో, అది కూడా మైక్ పట్టుకుని. రండి రండి రండి, యువత ముందుకు రావాలి. అది జంట చూడండి, అలాగే చూడండి. కమాన్.
There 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 there, see see see, scope scope కరో.
I love you, I love you.
మడ్డగుడు.
ఏమైందిరా?
అయ్యా పిల్లలు ఏంటి?
ఇంగ్లీష్ అన్నారు కదా, అది ఇంగ్లీష్ ఇచ్చా.
సరే, టైటానిక్ మూవీ చేయండి.
నీతనా నీతనా?
ఇదేంట్రా అయితే?
వద్దమ్మా.
నీతనా?
బలవంతం. ఫోటో అంటే క్వశ్చన్ అడుగుతా, దిగాలి. క్వశ్చన్ అడుగుతా. Every day in my dream.
Every night అక్క, ఎవ్రీ డే.
అదే అదే, ఎవ్రీ నైట్, రోజు రాత్రి నా కలలో. అమ్మ హీరో బలవంతం చేస్తున్నాడు.
అంటే అది
నన్ను వదలట్లే. ఏ హీరో పోరా, వీడు బలవంతం చేస్తున్నాడు, డర్టీ హీరో. రండి దిగుదాం ఫోటో.
ఫోటో
బాగా. ఓకే, ఇప్పుడు మిమ్మల్ని అబ్బాయి మోసం చేశాడు ఫర్ ఎగ్జాంపుల్, ఇది యాక్టింగ్ ఓకే.
ఇప్పుడు
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఎందుకు నన్ను మోసం చేసావు? ఎవరు నువ్వు నన్ను మోసం చేయడానికి? ఓకే,
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఆ కెమెరా కొట్టుకోండి వాడికి. సరే కెమెరా వాడనుకుని
మిమ్మల్ని అనుకోవచ్చు కదా.
కరెక్టే కదమ్మా.
ఎందుకు?
మిమ్మల్ని అయితే బాగుంటది.
కొట్టడానికా?
ఎందుకురా నన్ను మోసం చేసావు?
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారే.
నీకు నన్ను ఎలా మోసం చేయాలనిపించింది?
నేనే ఆ దరిద్ర పోండి, నేనే మోసం చేశా. కెమెరా పట్టుకుని రండి, అటాక్.
ఇది కెమెరా కాదు కదా, ఇది కెమెరా కాదు కదా, మైక్ కదా.
కంగారేం లేదు, ఎక్కడికైనా ఎక్కడ అంట.
సెల్ఫీ 100 రూపీస్.
కాదు, ఫ్రీ.
శిరీష పడుతుంది.
Okay okay, come on.
Me friends అందరికి షేర్ చేసుకోండి.
వాట్సాప్ కూడా పెట్టుకుంటాడు ఆయన స్టేటస్.
స్టేటస్ కూడా పెట్టుకోండి.
ఓకే, ఇప్పుడు నేనే మోసం చేశాను.
నేమ్ శ్రీవిద్య తెలుసా అండి, ఫేమస్ కదా.
ఓకే, ఇప్పుడు నేను వేరే అమ్మాయి వైపు చూస్తున్నా. నువ్వు girl friend and boy friend రా, అటాక్ మీ.
ఏం చేస్తున్నావు?
ఒక ఆంటీని చూస్తున్నా.
నీలో అంత వేడుందా?
ఆంటీ బాగాలేదు కానీ అమ్మాయి బాగుంది. అమ్మాయిని చూడు.
చూసా.
బాగుందా?
సూపర్ ఉంది.
అది మా అక్కే.
ఇంకా బాగుంది. మీ ఇద్దరు పోలికలు లేవు. బాగుంది మీ అక్క, ఇంకా బాగుంది.
అది రెండో అమ్మకి పుట్టిన అమ్మాయి.
అవునా? బ్యాడ్ రా. చెప్పు.
ఏమో బాగుంటుంది, ఆమెను సెట్ చేసుకో.
సూపర్, నైస్ రా, బాగున్నా. కొట్టు నన్ను, వాడిని చూసుకొని చూసుకో నా కొడక.
అవునండి, శ్రీవిద్య మేమేమే.
పందెం పెట్టుకున్నారు ఇద్దరు నా మీద.
నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
చూసారు కదా, ఈ మీద పందెం పెట్టుకున్న అబ్బాయిలు, అబ్బాయిలు కాదు అంకుల్స్.
వావ్, ఇలా ఉంది క్రేజీకి.
అదే వాడికి అంకుల్కి.
యాంకర్ నేనే.
సరే నన్ను కొట్టండి, నేను మోసం చేసిన అబ్బాయిని నన్ను ఎలాగా హింసిస్తారు? సీరియస్గా యాక్టింగ్.
ఏమనుకుంటున్నారా? నీకు ఒక్కరు సరిపోదా? ఎంతమందిని చూస్తావు? ఎంతమందిని చూస్తావు? నీకేం తక్కువ చేసా?
కళ్ళు చూడు,
నీకేం తక్కువ చేసా?
మైక్ చూడు.
నీకు ఏం తక్కువ చేశాను చెప్పు. నీకు నేనేం తక్కువ చేశాను?
పొద్దున్న టిఫిన్
దాన్ని ఎందుకు చూసావు? దాని కళ్ళు బాగున్నాయి, నా కళ్ళు బాగాలేవా? దానికంటే నా కళ్ళు బాగున్నాయి కదా, దాని నడుము కంటే నా నడుము బాగుంది కదా, దాని మూతి కంటే నా మూతి బాగుంది కదా, దాని వాయిస్ కంటే నా వాయిస్ బాగుంది కదా.
చూడలేదు కదా,
ఎందుకు రా, ఎందుకు?
వదిలితే రేపు చేశాను అమ్మాయి ఇక్కడ నన్ను.
ఎప్పుడు చూడాల్సిన సినిమా అప్పుడే చూడాలి.
అమ్మో నిజంగా కాదండి, ఇప్పుడు పొరపాటున పాప ఫ్యూచర్లో ఆలోచిస్తున్నాను అభాగ్యుడి పరిస్థితి ఎలా ఉంటుందని.
ఇంటర్వ్యూలు ఇచ్చి ఇచ్చి అలవాటైపోయింది.
పొరపాటున వాడు అలా ఏదని చూసినా కూడా మీరు ఎవడరా నువ్వు అంటారా?
అంతే కదా.
నాకే భయం వేసింది ఇప్పుడే.
ఇప్పుడు తను వేరే వాళ్ళని చూస్తుంటే మనం వేరే వాళ్ళని చూస్తే వాడికి ఎంత కాలుతుంది? అంతే, కాలే మొత్తం వాడి మీద చూపించాలి.
సరే ఈ రోజుల్లో ఫ్రెండ్స్ అమ్మాయిలు కూడా సరిగ్గా ఉండట్లేదు కదా. ఇప్పుడు నేను మీ బెస్ట్ ఫ్రెండ్, నేను మోసం చేశాను అంటే మీతో ఫ్రెండ్లీగా ఉన్నట్టే ఉండి వేరే అమ్మాయితో తిరుగుతున్నా, ఎలా రియాక్ట్ అవుతారు అవ్వండి?
ఓకే,
3/4 పెట్టుకో.
Okay sir.
Background correct గా చూసుకో.
అలాగే sir.
Focus is very important. Okay.
Focus problem ఉండదు సార్, you carry on sir.
అమ్మో చంపేలా ఉంది మైక్తో. చెప్పవే చిరుగాలి.
మీరు నా ఫ్రెండా?
ఎస్.
మీరు రండి, అక్కడి నుంచి ఇక్కడికి రండి.
ఓ my God, చెప్పవే.
వచ్చావా మోసగత్తే? పోవే, నీ మోసం గురించి నాకు ఎప్పుడో తెలుసు, అందుకని నేను లైట్ తీసుకున్నా. నా బెస్ట్ ఫ్రెండ్ ఉంది.
బల్బు తీసుకోవా? రూమ్లో బల్బు లేదు, బల్బు కూడా తీసుకో.
బల్బుకి కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది కదా, కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది, అందుకే లైట్ తీసుకున్నా.
ఓకే, ఇంకేమైనా అనాలా?
మోసగత్తే, నీ ఫ్రెండ్షిప్ నేను మోసపోయానే.
నేను యా
నీలాంటి ఫ్రెండ్స్ ఉంటే నేనే కాదు ప్రపంచం అంతా మోసపోయింది. ఇంకా
నవ్వుతూ చెప్తారా? ప్రపంచమే మోసం చేశాను నేను ఒక్కదాన్ని. నేనే నేనే నేనే. దిగండి దిగండి, క్వశ్చన్ అడుగుతా.
every night in my dreams.
అమ్మా thank you అమ్మా, thank you so much.
Selfie 100 rupees, selfie 100 rupees.
ఇందాక ఏదో క్వశ్చన్ అడిగానా?
ఏంటిది?
ఏదో క్వశ్చన్ అడిగానా?
పిల్లలు జాయిన్ అవ్వలేంది స్కూల్. ఏం school?
Driving school.
Driving school.
Thank you, subscribe చేసుకోండి. Hi, thank you. ఇంకెక్కడ చూస్తారా బాబు? నన్ను అక్కడే చూస్తాం. ఓకే సరే, ఏంతో
Selfie 100 rupees, selfie 100 rupees. ఆ జబర్దస్తే.
ఇగోండి ఇప్పుడు ఈ కెమెరా మీరు ప్రపోజ్ చేయండి. ఇప్పుడు ప్రపోజ్ ముద్దు పెట్టడం కదా, అది ఒక్కటి తప్ప, అంటే ఎడిటర్ చచ్చిపోతాడు, అది
నిజమేనయ్యా పుల్లారావు.
మా బాధ. ప్రపోజ్ చేయండి. వీడు కూడా చూసారా యూట్యూబ్లో? సరే, ప్రేమగా ఆప్యాయంగా మనస్ఫూర్తిగా కెమెరాని ఈ అన్నీ అనుకొని వస్తుంది, ప్రపోజ్ చేయండి.
ఎప్పటి నుంచో నీకు ఓ మాట చెప్పాలనుకుంటున్నాను, కానీ చెప్తే చెప్తూ కొడతావని ఆలోచిస్తున్నాను అని అలా.
ఏం? ఎప్పటి నుంచో నేను నీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను.
అలా కాదు, ఎప్పటి నుంచో నీకు మాట కాదు, అదొక ఫీల్ బయట రావాలి. ఇప్పుడు ప్రభాసే అనుకో,
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
నుంచో అలా సిగ్గు, గోళ్ళు కొరుక్కో, నలుపుకో, తినే నోట్లో పెట్టుకుని కావాలంటే ఏదో ఒకటి చెయ్యి.
చెప్పాలుంది కానీ చెప్పలేకపోతున్నా.
చెప్పు.
చెప్పు. పళ్ళు కదా లేదు, చెవిటోడు కాదు.
నీకు వినాలని ఉందా? నాకు ఎప్పటి నుంచో చెప్పాలని ఉంది.
చెప్పు అయితే, టైం వేస్ట్ చేయకు.
వింటావా నా మది మాట?
విను,
నా మదిలోని మాట నీకు వినిపించమంటావా?
చెప్పు.
తెలియజేయమంటావా?
అయన్నొద్దు, పాయింట్కి రా.
అవన్నీ కదా పాయింట్కి రా.
నువ్వంటే నాకు చాలా ఇష్టం.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
సేమ్ టు you అన్నాడు వాడు.
అప్పుడు ఏం చేయాలి?
ఏం చేయండి, ఇద్దరు వెళ్ళి కృష్ణకాంత్ పార్క్ వెళ్ళండి.
అంతేనా?
Okay, thank you so much.